పరిశ్రమల్లో కార్మికుల ప్రాణాలు గాల్లో దీపంలా మారాయా? కంపెనీలకు వెళ్లిన వారు క్షేమంగా ఇంటికి రావటం గగనమేనా? పరిశ్రమల్లో ప్రమాదాలు జీవితాలకు రక్షణ లేకుండా చేస్తున్నాయా? యాజమాన్యాల నిర్లక్ష్యం కార్మికుల కుటుంబాలను రోడ్డున పడేస్తోందా? ప్రధానంగా వలస కార్మికుల పాలిట పరిశ్రమలు యమపాశాలుగా మారాయా? అధికారుల వైఫల్యం ప్రమాదాలకు కారణమవుతోందా? వరుస ప్రమాదాలే అందుకు అవునని సమాధానం ఇస్తున్నాయి. పాశమైలారం ఘటన అందుకు మరో ఉదాహరణ. ఇప్పుడే కాదు, గతంలోనూ అనేక పారిశ్రామిక ప్రమాదాలు ఎంతో మంది ప్రాణాలను హరించాయి, వందల మందిని క్షతగాత్రులుగా మిగిల్చాయి. అయినా నివారణ చర్యలు తీసుకున్న దాఖలాలే లేవు. ప్రమాదం జరిగినప్పుడు హడావిడి తప్ప అడ్డుకట్ట పడిందే లేదు. ఎందుకిలా? కార్మికుల ప్రాణాలంటే యాజమాన్యాలకు లెక్కలేదా? వారి రక్షణకు చర్యలే లేవా? లోపం ఎక్కడుంది? ఏం చేస్తే పారిశ్రామిక ప్రమాదాలకు అడ్డుకట్ట పడుతుంది? పారిశ్రామిక కార్మిక చట్టాలు ఏం చెబుతున్నాయి?
రసాయన పరిశ్రమలో పేలిన రియాక్టర్, పారిశ్రామికవాడలో ప్రమాదం, పలువురు మృతి. క్షతగాత్రులను పరిశీలించిన అధికారులు, ప్రజాప్రతినిధులు. కార్మికుడి మరణంతో రోడ్డున పడ్డ కుటుంబం. పరిశ్రమల్లో ప్రమాదాలు చోటు చేసుకున్నప్పుడు తరచూ వినిపించే వార్తలివే. కాని ఆ ప్రమాదాలకు కారణం ఎక్కడుంది? మళ్లీ అలాంటివి జరగకుండా చర్యలు తీసుకున్నారా? కార్మికుల రక్షణకు ప్రాధాన్యత ఇచ్చారా? యాజమాన్యాలు చట్టాలను అనుసరిస్తున్నాయా అనేది అత్యంత కీలకాంశం. మరి ఆ విధంగా అడుగులు పడుతున్నాయా అంటే అది సమాధానం లేని ప్రశ్నే. చర్యలే తీసుకుంటే తరచూ రసాయన పరిశ్రమల్లో, పారిశ్రామిక వాడల్లో ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి? కార్మికుల ప్రాణాలు గాల్లో ఎందుకు కలుస్తాయి? ప్రమాదం జరిగినప్పుడు హడావుడి చేయడం, కమిటీలు వేసి చేతులు దులుపుకోవడమూ పరిపాటిగా మారిందనే ఆరోపణలు ఉన్నాయి. అధికారులు సైతం పారిశ్రామికవాడలోని పరిశ్రమల వైపు తొంగి చూడని సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే కార్మికుల భద్రతను గాలికొదిలేశాయి అనేక పరిశ్రమలు.
పెద్ద ప్రమాదం జరిగినప్పుడు పెద్ద పెద్ద నాయకులు అందరూ వెళ్తారు, అది చేస్తాం ఇది చేస్తామంటారు, లేకపోతే ఒక కమిటీలు అనౌన్స్ చేస్తారు. కానీ ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఏం జరగట్లేదు. కమిటీలు ఏం చేస్తున్నాయంటే ఏం చేస్తున్నాయి ప్రపంచానికే తెలియదు. అసలు పారదర్శకత లేదు, మొత్తంలో పారదర్శకత లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హై లెవెల్ కమిటీ అని ఒకటి వేశారు. ఆ కమిటీ 9 నెలలైనా నివేదిక ఇవ్వలేదు. ఇప్పుడు కూడా కమిటీ వేస్తారు ఇక్కడ పాశమైలారంలో. అందులో నిపుణులైన వాళ్ళు ఎవరు ఉండట్లేదు. కేవలం బ్యూరోక్రాట్స్తో, పెద్ద పెద్ద సెక్రటరీలతో, ఐఏఎస్ ఆఫీసర్లతో వేస్తే సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుండా, అందులో ప్రావీణ్యత లేకుండా వాళ్ళు ఎలాంటి నివేదికలు ఇవ్వగలుగుతారు? అది ఇంపార్టెంట్ కదా. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఈ ప్రమాదం రాకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అవన్నీ కావాలి కదా. అవి నాలెడ్జ్ లేని కమిటీల వల్ల వేసి ప్రయోజనం ఏంటి? చిత్తశుద్ధి ఎక్కడ ఉన్నట్టు అది?
పాశమైలారంలోని సిగాచి ఔషధ పరిశ్రమలో జరిగిన ప్రమాదమే కాదు, ఇలాంటివి గతంలో ఎన్నో చోటు చేసుకున్నాయి. తెలంగాణ కర్మాగారాల గణాంకాల ప్రకారం రాష్ట్రంలో ఏటా సగటున 200 తీవ్ర పారిశ్రామిక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో కనీసం 100 మంది ప్రాణాలు కోల్పోవడమో, అవయవాలు కోల్పోయి దివ్యాంగులుగా మారడమో జరుగుతుంది. పలు ఈఎస్ఐ ఆసుపత్రుల్లో సగటున రోజుకు దాదాపు 70 మందికి పైగా కార్మికులు ఎముకలు విరిగి గాయాలతో చికిత్స కోసం వస్తున్నారు. దీన్ని బట్టి పరిశ్రమల్లో కార్మికుల భద్రత ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ కర్మాగారాల గణాంకాల ప్రకారం 8 ఏళ్లలో జరిగిన ప్రమాదాలు పరిశీలిస్తే 2014లో 238 ప్రమాదాలు జరగ్గా 71 మంది ప్రాణాలు కోల్పోయారు, 60 మంది గాయాల పాలయ్యారు. 2015లోనేమో 192 ప్రమాదాలు చోటు చేసుకోగా 63 మంది ప్రాణాలు కోల్పోయారు, 39 మంది క్షతగాత్రులుగా మిగిలారు. ఇక 2016లో 164 ప్రమాదాలు, 52 మరణాలు, 56 మందికి గాయాలయ్యాయి. ఇక 2017లో జరిగిన 193 ప్రమాదాల్లో 70 మంది మరణించారు, 117 మంది గాయాల పాలయ్యారు. 2018లో చోటు చేసుకున్న 128 ప్రమాదాల్లో 43 మంది మృతి చెందగా 45 మంది క్షతగాత్రులయ్యారు. అదే 2019లో 166 ప్రమాదాలు జరగ్గా 56 మంది ప్రాణాలు కోల్పోయారు, 57 మందికి గాయాలయ్యాయి. 2020, 2021 రెండేళ్లలో 101 మంది మరణించారు, 163 మంది క్షతగాత్రులుగా మిగిలారు. ఏపీలో అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో సంభవించిన పేలుడులో 17 మంది సిబ్బంది కడతేరిపోయారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోనూ కొన్నేళ్లుగా తరచూ పారిశ్రామిక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఏటా సంభవిస్తున్న పారిశ్రామిక ప్రమాదాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని వందలాది కార్మికులు ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. కుటుంబాలు రోడ్డున పడుతూనే ఉన్నాయి. ప్రమాద బాధితుల్లో ఎక్కువ మంది జీవనోపాధి కోసం పొట్టచేత పట్టుకుని వివిధ రాష్ట్రాల నుంచి వలస వచ్చిన శ్రమజీవులే ఉంటున్నారు. ఇంతమంది ప్రాణాలు పోతున్నా మార్పు లేకపోవడమే ఆందోళనకరం.
అసలు పరిశ్రమల్లో ప్రమాదాలకు కారణం నిర్వహణ లోపాలు. ప్రతి సంస్థలోనూ పలు రియాక్టర్లను వినియోగిస్తూ ఉంటారు. వాటిలో రసాయన చర్యల కారణంగా కొన్నిసార్లు నిర్ణీత స్థాయికి మించి ఉష్ణోగ్రతలు, పీడనాలు పెరుగుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో విడుదలయ్యే వాయువులు సేఫ్టీ వాల్వ్, రప్చర్ వాల్వుల ద్వారా డంప్ ట్యాంకుల్లోకి వెళ్లేలా ఏర్పాట్లు ఉంటాయి. అవి సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అన్న విషయాన్ని సంస్థలోని ఉద్యోగులు తనిఖీలు చేస్తూ ఉండాలి. నిబంధనల ప్రకారం 6 నెలలకోసారి గుర్తింపు పొందిన సంస్థతో తనిఖీలు చేయించుకుని ధృవపత్రాలు తీసుకోవాలి. అత్యంత కీలకమైన ఆయా పరీక్షలను కూడా కొన్ని యాజమాన్యాలు మొక్కుబడిగా నిర్వహిస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ యంత్రాంగం కూడా ఈ విషయంలో అంటీ ముట్టనట్లుగానే వ్యవహరిస్తుంది. వీటితో పాటు కాలం చెల్లిన రియాక్టర్లు, యంత్రాలకు దగ్గరగా వెల్డింగ్, షోల్డరింగ్ చేయడం, యంత్రాలు, వాల్వులపై పర్యవేక్షణ లేకపోవడం, సిబ్బందికి భద్రతా పరికరాలు ఇవ్వకపోవడం, నైపుణ్యం లేని శ్రామికులతో పనిచేయించడం, భద్రతా తనిఖీలు సరిగ్గా జరగకపోవడం, పలు రసాయనాలు దగ్గరగా నిల్వ చేయడం లాంటివి ప్రమాదాలకు కారణాలుగా నిపుణులు చెబుతున్నారు.
అసలు ఎందుకు జరుగుతాయి అని గన మనం చూసినట్లయితే, ఏ పరిశ్రమలో అయినా జరగటానికి ఏ ఫైర్ యాక్సిడెంట్ అయినా బిల్డింగ్లో అయినా పరిశ్రమల్లో అయినా ఒకటేనండి. మనకి మూడు ముఖ్యమైనటువంటి కారణాలు. ఒకటి ఫ్యూయల్ ఉండాలి, రెండోది ఆక్సిజన్ ఎలాగూ ఉంటుంది ప్రతి చోట, మూడోది ఇగ్నిషన్. ఈ ఇగ్నిషన్ అనేది అది ఎలక్ట్రిక్ ఇగ్నిషన్ అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అంటే ఎలక్ట్రికల్ సిస్టంలో ఓవర్లోడ్ అవటము, లేకపోతే ఓవర్ కరెంట్ రావటము, ఆ కేబుల్ ఓవర్ హీట్ అవటము, దాని సర్ఫేస్ టెంపరేచర్ అక్కడ ఉన్న ఇగ్నైటబుల్ మెటీరియల్ సర్ఫేస్ టెంపరేచర్ని దాటిపోయి ఇగ్నైట్ అవ్వటం, అటువంటి కొన్ని జరిగే అవకాశం ఉంది. అలాగే కెమికల్ ఇండస్ట్రీస్ చూసినట్టయితే అక్కడ ఇగ్నిషన్ అనేది మనకి ఆ రియాక్షన్ దాని పరిధి దాటి వెళ్ళటం మూలంగా జరిగే అవకాశం ఉంది.
అగ్ని ప్రమాదాలు చాలా వరకు రియాక్టర్ల వద్దే జరుగుతున్నాయి. కొత్త ఉత్పత్తులు చేయటం, రసాయనాల పద్ధతి ప్రకారం కలపకపోవడం, వేగంగా రియాక్టర్లో వేయటం, రసాయనాలను బస్తాల్లో దులపటంతో ఫ్లాష్ ఫైర్ వంటివి చోటు చేసుకుంటున్నాయి. రియాక్టర్ల భద్రతపై ప్రత్యేక విభాగం ఉండాలి. ప్రతి పరిశ్రమలో భద్రతా విభాగం ఉన్నా ఫలితం ఉండటం లేదు. ఆ మేరకు తగిన పరికరాలు లేకపోవడం ప్రమాదాలకు తావిస్తోంది. ఆధునిక పరికరాలను కొనుగోలు చేయటానికి యాజమాన్యాలు ముందుకు రావడం లేదు. ఏటా కర్మాగారాల భద్రతా శాఖ జీరో ప్రమాదాల లక్ష్యం పెట్టుకుంటున్నా నెరవేరటం లేదు. గోదాముల్లో రసాయనాల రాపిడి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రమాదాలు సంభవించే పరిశ్రమల్లో ఔషధ, టెక్స్టైల్, పేపర్ తయారీ, కెమికల్, పెట్రోలియం, బొగ్గు ఉత్పత్తులు, లోహ, ఫార్మా, యంత్రాల తయారీ, ఆటో పరిశ్రమలు ఉన్నాయి. వీటిలో పనిచేస్తున్నప్పుడు కార్మికులు యంత్రాల్లో పడిపోవడం, పరికరాలు ఊడి మీద పడటం, విద్యుత్ ప్రమాదాలు, పేలుళ్లు, అగ్ని ప్రమాదాలు, గ్యాస్ లీకేజీలు, కరిగిన వేడి లోహాలు పడటం, యంత్రాలకు దగ్గరగా వెళ్లడం తదితర కారణాలతో ప్రమాదాలు జరుగుతున్నాయి. తనిఖీల సమయంలో మినహా ఇతర సమయాల్లో యంత్రాల నిర్వహణలో యాజమాన్యాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. దీంతో చిన్న పొరపాట్లతో పేలుళ్లు, ప్రమాదాలు చోటు చేసుకుని ప్రాణనష్టం సంభవిస్తోంది.
అయితే కార్మికుల భద్రతకు చట్టాలే లేవా అంటే ఉన్నాయి. కానీ అవి అమలుకు ఆమడ దూరంలో ఉంటాయి. నిజానికి పరిశ్రమల్లో కార్మికుల రక్షణకు చర్యలు తీసుకోవాలి. కానీ వాటిని యాజమాన్యాలు పట్టించుకోవు. ప్రభుత్వం సూచించిన నిబంధనల ప్రకారం పరిశ్రమల నిర్వహణ ఉండాలి. కానీ అవి కాగితాల్లోనే కనిపిస్తాయి. ప్రతి పరిశ్రమలలో అగ్ని ప్రమాదాల నివారణకు అగ్నిమాపక వాహనాలు ఉండాలి. అగ్నిమాపక సిబ్బందిని నియమించుకోవాలి. యాజమాన్యాల నిర్లక్ష్యానికి కార్మికుల ప్రాణాలు కోల్పోతున్నా పెద్దగా చర్యలు లేకపోవడమే అది మరో ప్రమాదానికి కారణమవుతోంది. ఒక ప్రమాదం జరిగినప్పుడు దానికి కారణాలపై అధ్యయనం చేసి పరిశ్రమలపై కఠిన నిబంధనలు అమలు చేస్తే ప్రమాదాల కట్టడికి కాస్తైనా అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.